ఇప్పుడు నువ్వు చూసిన పాడ్కాస్ట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, రావణాసురుణ్ణి రాముడే కాల్చలేదు, మనం ఎట్లా కాలుస్తాం ప్రతి సంవత్సరం, అది కదా పాయింట్.
అవునవును సార్.
కానీ రామాయణం ప్రకారంగా రావణాసురుడు చనిపోయిన తర్వాత రాములు వారు వాని అతన్ని దహన సంస్కారం చేయమని విభీషణుడితో చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెబితే విభీషణ్ అన్నాడు, అతని క్యారెక్టర్ సరైంది కాదు, నేను చేయను అన్నాడు.
హ్మ్.
అంటే రాములు వారు ఏమన్నారంటే, మరణాంతే నవైరం,
హ్మ్.
మరణం అయిపోయి మరణించిన తర్వాత ఇంకా అతనితో మనకు వైరం లేదు.
హ్మ్.
ఎవరైనా సరే మరణించి చచ్చిపోయాడు కదా, అతనితో వైరం ఎందుకు?
హ్మ్.
నువ్వు చేస్తావా చేయవా? నువ్వు చేయకపోతే నేను చేస్తా.
హ్మ్.
ఎందుకంటే విభీషణ, నువ్వు నాకు సోదరుడు లాంటోడు అయితే మీ అన్నయ్య కూడా నాకు సోదరుడు లాంటోడిగా.
హ్మ్. హ్మ్.
నువ్వు చెయ్యకపోతే నేను రావణాసురుడికి అంత్యక్రియలు చేస్తాను అన్నారు. మహోదాత్తుడు రాముడు.
ఓకే.
వాడి క్యారెక్టర్ వలన లోకానికి పీడ తొలగించాలి కాబట్టి రావణాసురుడిని చంపారు తప్ప, రాములు వారికి సర్వభూతేభ్యో అన్ని జీవుల పట్ల ఒకే ప్రేమ కలిగిన వారు రామచంద్రమూర్తి.
హ్మ్. హ్మ్.
నాన్న అందువలన మనం మనం ప్రతి సంవత్సరం రావణాసురుణ్ణి కాల్చుతున్నాము అంటే దాని అర్థం ఏమిటంటే, మనము సీతమ్మ లాంటి ఏ తల్లిని ఎవడు ముట్టుకున్నా ఇలా తగలబెడతాం.
హ్మ్.
అది లోకంలో నియమోల్లంఘన జరగకుండా, ధర్మానికి విఘాతం కలగకుండా ఉండడానికి రావణాసురులు లాంటి వాళ్ళు ఇప్పుడు కలియుగంలో చాలామంది ఉన్నారు.
ఓకే. హ్మ్.
కాబట్టి ఈ బర్నింగ్ ఏంటంటే ఒక వార్నింగ్, అందుకోసం అది విషయం.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
అది బలో సీతారామచంద్రమూర్తి భగవానికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.